నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని సాల్మియా ప్రాంతంలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా రెండు వేల ఎనిమిది వందల నలభై ఒక్క వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయబడ్డాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించినందుకు వివిధ దేశాలకు సంబంధించిన పదహైదు మంది ప్రవాసులను అరెస్టు చేయగా, పరారీలో ఉన్నందుకు పరారీ కేసులు ఉన్నందుకు ఐదు మంది ప్రవాసులను, వాంటెడ్ లిస్టులో ఉన్న మరొక ఐదు మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే అరెస్టు వారెంట్లు ఉన్న వారిని మరొక పదిహేడు మందిని అదుపులోకి తీసుకున్నాము. అలాగే ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని మరొక ఆరు మంది వ్యక్తులు అరెస్టు చేయబడ్డారని చెప్పేసి, అలాగే అరెస్టు చేసిన వారందరినీ చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, అలాగే ఇరవై వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ట్రాఫిక్ ఉల్లంఘనలకు సంబంధించి ఈ యొక్క వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే బయటికి వెళుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.